ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ తెలుసు నాకు మానిటేషన్ అయ్యింది, మినీ మానిటేషన్ అయ్యింది. అయితే ఈ మినీ మానిటేషన్ అవ్వడానికి గల కారణం ఎవరు, నాకు ఎవరు సపోర్ట్ చేశారు, ఈ ఎవరు నాకు ధైర్యం చెప్పి మినీ మానిటేషన్ కంప్లైంట్ చేశారు అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. దయచేసి ఎవ్వరు ఎక్కడ క్లిప్ చేయొద్దు. మరి ముఖ్యంగా చెప్తున్నాను, ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ఎందుకన్నది నేను వీడియోలోకి వెళ్ళాక చెప్తాను friends. Okay, hi hello hi hello friends, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇంతవరకు నా ఛానల్ని ఎవరు చూడ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నాకు ఈరోజు మానిటేషన్ మినీ మానిటేషన్ అయింది. అయితే మినీ మానిటేషన్ అవ్వడానికి ఈ రోజుల్లో ఇప్పుడున్న యూట్యూబర్లను బట్టి, ఇప్పుడున్న యూట్యూబర్ టెక్ ఛానల్ వాళ్ళు గట్టా చాలా అంటే చాలామంది యూట్యూబ్ పెట్టిన రూల్స్ని బట్టి చాలా టెన్షన్ అండ్ భయపడుతున్నాము. I mean నేను కూడా. అయితే ఓన్ కంటెంట్ ఉండాలని, మిక్స్డ్ కంటెంట్ పెడితే గమ్ముని రీచ్ ఉండదని చాలా విధాలుగా చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నాము. అయితే నేను వచ్చినప్పటికీ మానిటేషన్ అయ్యింది అని నేను చిన్న తమ్ముడు చిన్న బంగారం అనే ఛానల్ ఉంటుంది, నేను పైన ఫోటో ఇస్తాను చూడండి. చెమ్ముడి తమ్ముడికి చెప్పినప్పుడు నాకు నిక్కీ మరిది గారని, నేను ఆ ఫోటో కూడా ఇస్తాను పైన చూడండి. నిక్కీ మరిది గారని నాకు ఒక మాట చెప్పారు ఇద్దరూ కలిసి, అక్క నీకు మానిటేషన్ వచ్చినప్పుడు, నీకు అయినప్పుడు నువ్వేమీ భయపడకు, నీ three three thousand watch hour finish అయ్యాక మాకు చెప్పు, మేము చూసుకుంటాం అని నాకు ఎంతో అంటే ఎంతో ధైర్యం చెప్పి నేనేం చెయ్యాలి అనే పరిస్థితిలో నేను ఉన్నప్పుడు నాకు తోడుగా ఉండి నాకు ధైర్యం చెప్పి నన్ను ఈరోజు మానిటేషన్ ఫినిష్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఒకటి నిక్కీ, మా నిక్కీ మరిది గారు. మీకు తెలిసే ఉంట మీ అందరికీ తెలుసు, సముద్ర వీరుడు అనే ఐడితో వస్తాడు నిక్కీ మరిది గారు తను. అండ్ చిన్న బంగారం అనే ఐడి మా చిన్న తమ్ముడు. వీళ్ళిద్దరూ నాకు ఎంత సపోర్ట్గా ఉండి నాకు ఎంత ధైర్యం ఇచ్చి నన్ను ఈరోజు ఈ మానిటేషన్ ఫినిష్ చేశారంటే, ఇంకొక విషయం ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ అయిన విషయం ఇంకోటి చెప్పాలండి. ప్రతి ఒక్కరు మానిటేషన్ చేయించుకున్నప్పుడు మనీ అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు మన ఛానల్ వారు, టెక్ ఛానల్ వారు ఎవరైనా సరే. అయితే నా దగ్గర నుంచి రూపాయి కూడా తీసుకోకుండా ఏమీ ఆశించలేదండి. నా దగ్గర నుంచి వాళ్ళు ఆశించిందల్లా ఏంటంటే నమ్మకం అండ్ ప్రేమ. అక్క నువ్వు మమ్మల్ని నమ్మి ఇస్తున్నావు, నీ ప్రేమ చాలు అన్నారే తప్ప నా నుంచి అయితే రూపాయి ఆశించలేదండి. అంత మంచిగా అంత మంచి మనసున్న వాళ్ళిద్దరికీ కూడా నిక్కీ మరిది గారు అండ్ నిక్కీ తమ్ముడు, మీ ఇద్దరికి నా హృదయపూర్వకమైన వందనాలు, ధన్యవాదాలు. Thank you thank you thank you so much. నేను దండం పెట్టకూడదు, ఎందుకంటే చిన్నవాళ్ళు కాబట్టి. వయసు పరంగా పక్కన పెడితే నేను పిలుస్తున్న పిలుపు నేను గౌరవంగా పిలుస్తున్నాను, మీరు నాకు ఎంతో గౌరవం ఇచ్చి గౌరవంగా పిలుస్తున్నారు. దాన్ని బట్టి నేనైతే మీకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే నాకు ఇంకో విషయం అండి, చిన్న తమ్ముడు అండ్ మా నిక్కీ మరిది గారు కూడా నాకు ఇంకో నాకు ఇంకొక మాట ధైర్యాన్ని ఇచ్చారు. వదినమ్మ నువ్వేం బాధపడకు, ఎప్పుడు ఏ ప్రాబ్లం అంటూ నీకు వచ్చినా మేమున్నా, మేము చూసుకుంటాం. ఆ మాట చెప్పడం చాలా సింపుల్గా అనిపిస్తుంది అండి, కానీ అది నిర్ణయ నెరవేర్చిన వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు. అలాగే వాళ్ళిద్దరూ దాన్ని తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరే చూసారు కదా, మోనిటైజేషన్ విషయంలో వాళ్ళు చేసిన పని నాకయ్యే కాదు చాలా మందికి హ్యాపీ అనిపించింది. చాలా చాలా హ్యాపీగా ఉంది కూడా నాకు. Thank you thank you thank you so much మరిది గారు. నిజంగా మీరు ఇచ్చిన భరోసాకి నేనైతే మీకు రుణపడి ఉంటాను. అలాగే అందరూ ఇంకొకటి విషయం అండి, ఈ విషయం మీరు బాగా గమనించాలి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు అనుకో ఈ వీడియో చూసాక అనుకోవచ్చు, ఇదేంటి మీకు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసిన వాళ్ళని మానేసి ఇప్పుడు ఇది చేసిన వాళ్ళు చెప్తున్నావు అని అనుకోవచ్చు. లేదండి, నేను ఎవరిని ఎప్పుడు మర్చిపోను. ఎందుకంటే నాకు ఒక అలవాటు ఉంది, నాకు చెడు చేసిన వాళ్ళనైనా నేను వదిలిపెట్టేసి మర్చిపోతాను, కానీ నాకు మేలు చేసిన వాళ్ళని, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళని, నా యూట్యూబ్ ఫ్యామిలీ అండ్ నా సబ్స్క్రైబర్ని నేను ఎప్పటికీ మర్చిపోను, నేను ఎప్పటికీ గుర్తు పెట్టుకునే ఉంటాను. వాళ్ళ కోసం కూడా నేను ఇంకొక ఫుల్ వీడియో చేస్తాను. ఎందుకంటే ఇది ముందు ఎందుకు చేశాను అని అంటే, ఇది మోనిటైజేషన్. ఇప్పుడు మనం ఏమంటారంటే, మనం ఎంత కష్టపడ్డా కూడా మన వెనకాల బ్యాక్ బోన్గా ఉండి ఎంత కష్టపడ్డా కూడా అది విజయం సాధించినప్పుడే హ్యాపీనెస్ ఉంటుంది. కాబట్టి ఆ విజయంలో మనకి ఎవరు ధైర్యాన్ని ఇచ్చారు అన్నది మనం ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి. కాబట్టి ఫస్ట్ నేను ఈ వీడియో చేస్తున్నానండి. నెక్స్ట్ ఫుల్ వీడియో ఇంకొక వీడియో నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అది కూడా చూడండి. ఎందుకంటే నాతో యూట్యూబ్ ఛానల్ ఎవరు పెట్టించారు, నాకు ధైర్యం చెప్పింది ఎవరు, నాకు నా వెనకాల అండగా ఉన్నది ఎవరు అని నేను ఇంకొక వీడియో చేస్తాను. తప్పకుండా వీడియో పూర్తిగా చూసి కా వీడియో ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. గల్ఫ్ జీవితాలు శాంతి యూట్యూబ్ ఛానల్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
అందరికీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు లాంగ్ అయిపోతుంది. Okay friends, bye. Thank you thank you thank you thank you so much friends.